ఇరువదిఏడవసర్గము. నేనును మీవెంట అరణ్యములకు వచ్చెదను అని సీతాదేవి శ్రీరామునితో పలు విధములుగా ప్రార్థించుట. సీతాదేవి సహజముగా ప్రియభాషిణి. అంతేకాదు, ఆమె పతి యొక్క ప్రేమకు ఎంతయు పాత్రురాలు. శ్రీరాముని మాటలు తనకు అప్రియములై తన మనస్సును ఎంతగానో నొప్పించుటచే మిగుల క్రుద్ధయయును. ఆయన పైగల ప్రేమ కారణముగా ఆమె తన భర్తతో ఇట్లునుడివెను: ఓ రామ, ఇదేమిటి ఇంత పేలవముగా ఇట్లు అర్ధరహితము లైన మాటలు పలుకుచున్నావు? మునుపెన్నడును ఇట్టి మాటలు నీ నోటి నుండి వచ్చియుండలేదు. రాజకుమారుడవైన నీవు ఇట్లు పలుకదగదు. నీ మాటలు ఒక స్త్రీనైన నాకును నవ్వు పుట్టించుచున్నవి. ఓ నరోత్తమ, నీవు పలికిన ఈ వచనములు శస్త్రాస్త్రవిధులు వీరులు అయిన రాజకుమారులు పలుకదగినవి కానే కావు. పైగా వారికి ఇవి అప్రతిష్టను తెచ్చిపెట్టును కనుక ఇవి వినదగిన వీయునుగావు, పాటింపదగిన వీయునుగావు. ఓ ఆర్యపుత్ర, తండ్రి, తల్లి, సోదరులు, పుత్రులు, అట్లే కోడలు మొదలగు వారందరునూ తాము చేసుకొనిన పాపపుణ్యకర్మల ఫలములను తప్పక పొందెదరు. తమ తమ శుభాశుభకర్మఫలములను వారే అనుభవింపవలెనుగాని ఇతరులుగాదు. ఓ పురుషశ్రేష్ఠ, భార్య భర్తకు అర్ధాంగి. కావున భర్త యొక్క భాగ్యఫలములను పొందుటకు భార్యయు అర్హురాలు. అందువలన వనములలో నివసింపుము అని మహారాజు మీకిచ్చిన ఆదేశము మీ భార్యనైన నాకును వర్తించును. కనుక మీతోగూడి నేనును వనవాసము చేయవలసియున్నది. ఇహలోకమునందును పరలోకమునందును సతులకు పతియేగతి. కాబట్టి తండ్రిగాని, తల్లిగాని, తనయులుగాని, సఖులుగాని, కడకు తన శరీరముగాని తోడుగానుండుట జరగదు. ఓ రఘూత్తమ, మీరు ఇప్పుడే దుర్గమారణ్యములకు బయలుదేరినచో నేనును మీతోగూడి వచ్చెదను. ఆ అరణ్యములో నేను మీ ముందు భాగమున నడచుచు దర్భలను, ముండ్లను, కంటకములను తొలగించుచు అనుటలో విఘ్నులు ఈ విశేషమును తెలుపుదురు. స్వామి, మీ కంటెను ముందుగా నేను లంకకు చేరి లోకకంటకుడైన రావణాసురుని తుదముట్టించుటకై మీకు మార్గమును సుగమమొనర్చెదను. ఇది అందలి విశేషము. తొలగించుచు మీ మార్గమును చదునుపరచుచు సుగమమొనర్చెదను. ఓ మహావీర, ఈర్ష్యారోషములను త్యజించి సీతను, స్త్రీని తన వెంటగునిపోవుటవలన అడవులలో ఆమెను రక్షించు విషయము కలిగెడు అసహనమే ఈర్ష్య. సీత తన మాటను కాదని తన వెంటవచ్చుటకై పట్టుబట్టుచున్నందులకు ఆమేడ కలుగు కోపమే రోషము. దాహబాధా నివారణకై బాటసారి తాను త్రాగగా మిగిలిన జలమును తన వెంట తీసుకుని వెళ్ళినట్లు నిస్సంకోచముగా నన్ను నీ వెంట గుని పొమ్ము, నన్ను ఇచట వదలి వెళ్ళుటకు నేను చేసిన పాపమేమీయును లేదు.
సమస్త సుఖములకును నిలయమైన రాజభవనములలో నివసించుట కంటెను, స్వర్గాదిలోకములలో విమానములలో విహరించుట కంటెను, అష్టైశ్వర్య సంపదలతో అంబరమున హాయిగా సంచరించుట కంటెను ఎన్ని కష్టములు అనుభవింపవలసి వచ్చినను పతి అడుగుజాడలలో సాగిపోవుటయే సతికి సుఖప్రదము, శుభప్రదము, ధర్మసమ్మతము. భర్తతో గూడి మసలుకును విషయమున మా తల్లిదండ్రులు నాకు చక్కగా బోధ చేసిరి. అట్లే అత్తమామల ఎడలను, తోడివారి తోడను తదితరుల విషయమునను ప్రవర్తించుటను గూర్చి వారికడ నేను సుశిక్షితురాలను. ఎవరి ఎడల ఎట్లు ప్రవర్తింపవలెను అను విషయమున ఇప్పుడు నాకు ప్రత్యేకముగా బోధింపవలసిన అవసరమే లేదు. జనసంచారమే లేక వివిధ మృగములతో నిండి పెద్ద పులులు, తోడేళ్లు మొదలగు క్రూరమృగములు సంచరించునట్టి కీకారణ్యములయందును మీ వెంట నేను నిర్భయముగా నడువగలను. పుట్టింటిలోవలనే వనములలోనూ నేను సుఖముగానుందును. అట్టి సౌభాగ్యము ముందు త్రిలోకైశ్వర్యములు సైతము దిగదుడుపే. అచట నిరంతరము పతినే సేవించుచు ఆ సేవలయందే నిమగ్నురాలనే యుందును. ఓ మహావీర! నియమనిష్టలతో బ్రహ్మచర్యమును పాటించుచు నేను నిత్యము మీకు శుశ్రూషలు చేయుచుందును. పుష్పశోభితమైన వనములయందు మీతో విహరించుచు అచట సంతోషముగా నుందును. అందరినీ గౌరవించువాడా! వనములలో నివసించు మునీశ్వరులు మున్నగు వారినందరినీ బాగుగా రక్షింపగల సమర్థుడవు నీవు. ఇంకా అచ్చట నారక్షణ విషయమై చెప్పనేలా? ఓ మహాత్మా! ఇప్పుడు నీతోగూడి నేను వనములకు బయలుదేరుచున్నాను. ఇందు సందేహమునకు తావులేదు. వనగమనమునకు ఉద్యుక్తురాలనైన నన్ను ఏ విధముగను నివారింపరాదు. ఆర్యా! అన్నపానాదుల విషయమున మీకు నేను ఎట్టి కష్టములను కలిగింపను. మీతోపాటు నిస్సంకోచముగా కందముల ఫలములను ఆహారముగా స్వీకరించుచు గడిపెదను. స్వామీ, నీవు ధీశాలివి. నానాతుడవైన నీవు నాచెంతనుండగా అంతటను నిర్భయముగా సంచరించుచు నదీ తీరములను, పర్వత ప్రాంతములను, నీటిమడుగులను, వివిధములగు వనములను దర్శింపగోరుచున్నాను. నాథా! వీరుడవైన నీతోగుడి హంసలతో, జలకుక్కుటములతో ఒప్పుచు చక్కగా వికసించిన పుష్పములతో విలసిల్లుచు కనువిందు గావించుచుండెడి పద్మసరస్సులను హాయిగా చూడవేడుక పడుచున్నాను. ఓ విశాలాక్ష! నేను నిరంతరము మీ పాదపద్మములయందే అనురక్తురాలనే యుందును. ఆ సరోవరములలో మీతో గుడి జలకములాడుచు పరమానందముతో విహరించెదను. ఈ విధముగా నేను మీతో గుడి విహరించుచు వందలవేల కొలది సంవత్సరములేనను ఒక్క క్షణమువలే గడిపెదను.
ఇక 14 సంవత్సరములు ఒక లెక్కయా? ఇంతకు మించి స్వర్గసుఖములనైనను నేను ఆశింపను. ఓ నరోత్తమ, మీరు లేకుండా స్వర్గవాస సుఖములు లభించినను వాటికి నేను ఇష్టపడను. మీ వెంట ఉండుట తప్ప ఇంకా నాకేమీయూ అక్కరలేదు. ఓ ప్రాణనాథ, వేలకొలది మృగములతో, వానరములతో, ఏనుగులతో క్రిక్కిరిసి యుండెడి దట్టమైన దుర్గమారణ్యములకు మీతో వచ్చెదను. అచట నియమపాలనముతో మీ చరణములను సేవించుచు మాతండ్రిగారి గృహమునందువలే సుఖముగానుండెదను. స్వామీ, నా హృదయమునందు నిన్నే పూర్తిగా నిలుపుకొనియున్నాను. నీయందే బద్ధానురాగను. నీవు నాకు దూరమైనచో నేను మరణించుట తథ్యము. నా ప్రార్థనను మన్నించి నన్ను నీవెంట తీసుకొని పొమ్ము. నేను అచట నీకు ఏ విధముగనూ భారము కాను. సీతాదేవి ఈ విధముగా పలుకుచున్నను వనములలో ఎదురగు కష్టములకు ఆమెను గురిచేయుటకు ఇష్టపడని వాడే ధర్మవత్సలుడైన శ్రీరాముడు ఆమెను తన వెంట దండకారణ్యమునకు తీసుకొనిపోవుటకు విముఖత కలిగియుండెను. వనగమనేచ్ఛ నుండి సీతాదేవిని మరలించుటకై నరశ్రేష్ఠుడగు రఘువరుడు అచ్చట తటస్థించు కష్టములను గూర్చి ఆమెకు ఇట్లు వివరింపసాగెను. వాల్మీకమహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 27వ సర్గము సమాప్తము.